మళ్ళా సెంటిమెంట్ రాజకీయం. వివేకన్న ఏందన్నా నువ్వు M L A, member of legislative assembly, నీ పత్రికల రాసుడు ఎందుకు? నువ్వు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సపరేట్ ఇక్కడ పెట్టుకో. నాది జర్నలిజం కాదు, నేను కాంగ్రెస్ పార్టీ టిష్యూ పేపర్ అని పెట్టుకో. టిష్యూ పేపర్ అని పెట్టుకో. ఏంది ఏం సెంటిమెంటు? సిగ్గు అనిపించలేదు ఈ రాత రాసినోనికి, సోయ అనిపించలేదు. ఏం సెంటిమెంట్ రా? ఏమే ఒక ఎమ్మెల్యే ఇంటి మీదకి దాడికి చేస్తారా? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కార్య మరి మీ చెన్నూరు ఎమ్మెల్యే ఉన్నాడు వివేక్ వెంకటస్వామి, మేము పోతా మీ ఇంటికే పోతా, బీఆర్ఎస్ కండు కండువ కప్పుకుంటూ ఊరుకుంటావా? లొల్లి లొల్లి చేస్తావు కదా. మీ ఓడే ఉన్నాడు కాంగ్రెస్ కండ కండువ కప్పినాడు, మీ మళ్ళీ పోయి కండువ కప్పుతావు ఊరుకుంటావా? లొల్లి లొల్లి ఏవా? ఎవడు ఏంది సెంటిమెంటు ఏడా? నువ్వు మళ్ళా గీ లొల్లి ఏంది, గీ రచ్చ ఏంది? వివేకు, ఓ వివేక్ సారు ఏంది సార్ ఇది? మీ పత్రిక ఏంది ఇది? ఇది కాంగ్రెస్ ఎమ్మెల్యేకి సంబంధించిన పత్రిక, చెన్నూరు ఎమ్మెల్యేది. ఇది కాంగ్రెస్ టిష్యూ పేపర్, కాంగ్రెస్కు భజన పత్రిక, కరపత్రం, సారీ కరపత్రం ఇది. కాంగ్రెస్కు సంబంధించి కరపత్రంగా మారిపోయింది ఇది. జర్నలిజం అనుకోర్రి, దీన్ని చదివి మీరు ఆగమాగం కాకుర్రి. ఇది కాంగ్రెస్ పార్టీ కరపత్రం. ఎదురు మొత్తం వాళ్ళే ఉంటాయి. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర. ఎవరు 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 అస్థిరపరుస్తుర్రు? పొన్నం ప్రభాకర్ చెప్తాను. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తున్నారు. ఇవాళ గుర్తొచ్చింది కోమటిరెడ్డికి. నడి రోడ్డు మీద కత్తులతో వేట పోయిన రోజు రాలే, ఇక్కడ కంపెనీలు పోయిన రోజు రాలే. అబ్బబ్బబ్బబ్బా, శాంతి భద్రతలను దెబ్బతీస్తే సహించం సారు. బా నిద్రలేసింది సింహం నాలుగు. ఇక చూడ్రి మొత్తం వీళ్ళదే ఉంటుంది. షరతులు లేకుండా వరద సాయం చేయండి, కేంద్ర బృందానికి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. రాష్ట్రంలో వరద నష్టం పదివేల మూడు వందల ఇరవై కోట్లు. ఇక చూడు కాంగ్రెస్ పార్టీ కరపత్రం ఇది, వెలుగు పేపర్ అనేది కరప ఇక దిశ కూడా ఉంటుంది, ఇగో ఇది కూడా ఉంటుంది. అబ్బో చెప్పలే. ఇక చూడు బీఆర్ఎస్ గ్రేటర్ ఎమ్మెల్యేలు సైలెంట్, కౌశిక్ గాంధీ ఇష్యూలో గప్చుప్ అంటూ కూడా. ఇగో ఇగో మన ఏం లేదు బీఆర్ఎస్లో ఎట్లా ఎట్లా ఏం చేయాలి ఏం కథ అని చూడండి. ఇగో చూడు ఇగో చూడు మొత్తం పదివేల కోట్లు ఏమన్నారు. ఇగో గింతే ఉంటుంది. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ముగ్గురు అంచు కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. హైడ్రాను రద్దు చేయండి, జిహెచ్ఎంసీని కాదని హైడ్రాను అధికారులు ఎలా ఇస్తారు అంటూ కూడా చూడొచ్చు. ఇగో హైడ్రాకు ఫుల్ పవర్. ఇది మొత్తం ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇంకొక కరపత్రం. ఇక ఇంకోటి ఇది కూడా అంతే, కేజ్రీవాల్కు బెయిల్ ఆపదలో ఉన్నాం ఆదుకోండి అంటూ కూడా, ఇకపై భరోసా ఇకపై పంట వేసిన రైతులకే. ఇక చూడరు ఇది కూడా అంతే, ఆగని రగడ. ఇవాళ ఇవాళ అదికొచ్చింది ఈ సార్కు, ఇవాళ గుర్తొచ్చింది. ఇక చూడుర్రి. ఇక ఇది బీజేపీ పేపరు, ఇది బీజేపీ దాన్ని హై టెన్షన్ నేతల మధ్య సంబంధించి.
ఇక చూడరు ఎట్లున్నాయి ఏం కథ, పేపర్ల పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నాయి అనేది చూడాలి మీరు, చూపెడుతున్నా అందుకే. ఇగో మన తెలంగాణ షరతులు లేని తక్షణ సాయం అంటూ చూడొచ్చు. రెండు రోజుల ఉద్రిక్తతలు, గృహ నిర్బంధాలు అంటూ ఇంకొక అంశం. ఉల్లి మహాఘాటు హైకోర్టు హైడ్రా అంటూ కూడా చూడొచ్చు. పంట వేస్తే భరోసా అంటూ ఇంకొక అంశాన్ని కూడా చూసిన పరిస్థితి కనబడతా. నేను అందుకే ఏం చెప్తున్నా అంటే ఈ దొంగల లంగల న్యూస్లు నమ్మకుర్రి, ఈ దొంగలై లంగలై చూడకుర్రి. మీ YRTV Telugu news channel ఉంటే ఇలా అద్భుతమైన న్యూస్ ఇస్తా. మరికొన్ని రోజులలో ఇంకా భయంకరమైన విస్ఫోటనం ఇస్తా. ఒక్క లైవ్ యాభై వేలు లక్ష లక్ష మంది చూసే పరిస్థితులు కూడా వస్తాయి. ఒక్కొక్క పెన్ డ్రైవ్ కూడా ఇక్కడ రిజల్ట్స్ ఒక్కొక్కటి కూడా ఓపెన్ చేస్తా. ఇగో double nine zero eight five seven two triple six ఇది మన నెంబరే, నా నెంబరే. మీరు ఆఫీస్ ఏమన్నా ఎదుగుదల కోసం ఏమైనా గూగుల్ పే ఫోన్పే చేయబుద్ధి అయితే చేయరు, లేకపోతే లైట్ తీసుకోరు. కానీ YRTV Telugu news channel subscribe చేయడంతో పాటు ఇక్కడ బెల్ బటన్ ఉంటుంది. బెల్ బటన్కు సంబంధించి ఎట్టి పరిస్థితులలో కూడా మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకోర్రి. ఆన్ చేసుకుంటే ఏమవుతుంది అంటే వాస్తవాలు మీ అందరికీ కూడా తెలుస్తాయి. ఈ తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా.